రైతుల భూములోంచి ప్రభుత్వ ప్రజాధనంతో తారు రోడ్లు వేసేస్తారు రైతు అంగీకారం అక్కర్లేదు వాళ్ళ పొలంలోంచి వేసేస్తారు మీ ఇంటికి సౌకర్యాలు మీ ఇంటి వీధి లైట్లు ఏది కావాలంటే అది మీ నాన్నగారు ఉంటున్నారు కాబట్టి ఏది పడితే అది ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు ఖర్చు పెడతారు ఏ ముఖ్యమంత్రికైనా దొరుకుతుంది కదా అది కార్యాలయానికి ఆఫీస్కి వెళ్ళేది సీఎం ఇంటి రోడ్డుగానే ఎన్ని బాగు చేస్తారు కదా రెండు మీ నాన్నగారు ఓటుకు నోటు పట్టుబడి రెండు వేల పదిహేనులో ఇక్కడికి పారిపోయి వచ్చే వరకు కూడా అది రబ్బీసి రోడ్డే కదా కంకర్ రోడ్డు కదా అది ఆ కంకర్ రోడ్డుని వెడల్పు చేసి దగ్గర దగ్గర వంద రెండు వందల కోట్లు పెట్టి తారు రోడ్డు వేసింది మీ నాన్నగారు వచ్చి అక్కడ కాపురం వచ్చారనే కదా మరి ప్రజెంట్ డబ్బులే మీ సొంత డబ్బులు కాదు కదా జనం ట్యాక్స్ కట్టిన డబ్బులే కదా మరి నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు పెట్టి మీరు తారు ఒడ్డేసేస్తారు మీ నాన్నగారికి అంతేదాం అన్ని ఊళ్ళ గ్రామాలు వెళ్ళేదంతా కూడా రబ్బీస్ రోడ్డు మీద వెళ్తారు జనం మరి ఎట్లా అయింది రైతులు పొలాల్లోంచి తారు వేస్తారు ఆఖరికి జనం సొమ్ముతో మీ నాన్నగారు నదిలోకి దిగి సరదాగా కాళ్ళు కడుక్కుంటాకి మెట్లు కూడా కడతారు నదిలోకి జనం సొమ్ముతో ప్రజల డబ్బుతో అది మాత్రం ఎవడు రాయుడు ఎవడు చూపించడు హెలిప్యాడ్ రైతుల పొలాల్లో బలవంతంగా దౌర్జన్యంగా ప్రజల డబ్బుతో హెలీప్యాడ్ నిర్మాణం చేశారా లేదా చేశారు కదా మరి ఎవరిది అది అది జనం సొమ్ము కాదా మీ నాన్నగారి కోసం హెలిప్యాడ్ ఏంటి అక్కడ అని ఎవరన్నా అడిగారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగిందా విష ప్రచారం సాక్షి ఏమన్నా చేసిందా ఇన్ని తప్పుడు వార్తలు రాస్తూ ఇలా విషం జిమ్ముతూ సోషల్ మీడియాలో మీ ఇష్టానుసారంగా రాయిస్తూ ఎక్కడైనా మీ ఇంటి దగ్గర అసలు మనుషులను రాణించేవాళ్ళు కాదు కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల సీఎం గారి ఇంటి పక్కన అపార్ట్మెంట్లు ఉన్నాయి కాబట్టి సెక్యూరిటీ రివ్యూ కమిటీ వాళ్ళు సీఎం గారి ఇంట్లో ఆయన బయట తిరుగుతుంటే వాకింగ్ చేస్తుంటేనో బయట తిరుగుతుంటేనో ఇంట్లోనో కనపడకుండా ఉంటాకి ఐరన్ డ్రిల్ ఏర్పాటు చేశారు మరి సీఎంకి సీఎం ప్రాణాలు కాపాడానికి గవర్నమెంట్ డబ్బులతో కాక సొంత డబ్బులతో చేస్తారు మీరు మీ హెలిపాడ్ అని సొంత డబ్బులతో చేసుకున్నారా మీ ఇంటికి రోడ్డు కానీ మీ ఇంట్లో ఫర్నిచర్ కానీ మీ ఇంటి ముందు లైట్లు కానీ మీరంటే అది లింగమనే రమేష్ గారికి మీకు జాయింట్ గా ఉన్న ఇంటికి ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ కానీ ఇన్ని ఎక్కడ ఇక అన్నీ ఒకటే చెప్పాం ఆనవాయితీ ప్రకారం సాంప్రదాయం ప్రకారం మంత్రులు కానీ లేదా ముఖ్యమంత్రులు కానీ ఇంట్లో ఫర్నిచర్ ఉంటే మేము డబ్బులు కడతామని లెటర్ పెడితే అయితే ఇంత డబ్బు కట్టని లెటర్ ఇస్తారు లేదంటే లేదంటే ఒప్పుకోవట్లేదు మీ ఫర్ని ఆ ఫర్నిచర్ వెనక్కి ఇచ్చేయండి అంటే పట్టుకెళ్ళిపోతారు పట్టుకెళ్ళాలంటే మీరు మనుషులు ఆఫీసులను పంపించండి పట్టుకెళ్ళిపోండి అడ్డెవరికి రెడీగా ఉన్నాం మీరు డబ్బు కట్టమంటే డబ్బు కడతాకి లేదా మా సామాన్ గవర్నమెంట్కి ఇచ్చేయండి అంటే పంపించేయడానికి రెడీగా ఉన్నాం మీరు ఏం నిర్ణయం చెప్పరు కొంచెం చెప్పాలి కదా మర్యాదగా ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఇట్లా ఆఫీసులో సామాను కొన్నారు ప్రభుత్వం నుంచి ఆ సామాను డబ్బులు కట్టేయండి ఆల్రెడీ పాత పడిపోయినాయి కాబట్టి డబ్బులు ఎంతో చెప్తే నేను కట్టేస్తాను పర్మిషన్ ఇవ్వండి డబ్బులు కడతాకి లేదంటే పట్టుకెళ్ళిపోండి క్వార్టర్ ఇచ్చేయండి మీ మీరు పెట్టుకున్న అర్జీని తిరస్కరిస్తూ సామాను హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తున్నామని చెప్పని ఒక ఆగితం పడితే ఐదు నిమిషాల్లో సామాను మొత్తం తీసుకెళ్లి అప్పు చెప్తారు దీనికి విష ప్రచారం కోడెల శివప్రసాద్ సామాన్ ఎత్తేసి దొంగ జగన్మోహన్ రెడ్డి సామాన్ ఎత్తేసాడు దొంగతనం చేశాడని నోటికి పద్దు అద్దు శుద్ధి శుద్ధి కూడా ఏమి ఉండదు అసలు కోడెల శివప్రసాద్ సామాను హైదరాబాద్ నుంచి అమరావతిలోకి తరలించే క్రమంలో ఆ సామాను తీసుకెళ్లి బైకుల షోరూంలోను హోండా షోరూంలోను ఆడ హాస్పిటల్లోను సామాను ఉంది కాబట్టి అక్కడ వాడుకుంటున్నారు కాబట్టి అది నేరమైంది అంతేగాని గవర్నమెంట్ బంగ్లాలో ఉంటేనో స్పీకర్ బంగ్లాలో ఉంటే ఇది నేరం అవదవు ఇకపోతే పార్టీ ఆఫీసుల గురించి కూడా మాట్లాడుతున్నారు పార్టీ ఆఫీసులు